ప్రపంచంలోనే శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాను హెన్లీ పాస్పోర్ట్ సూచి 2025 విడుదల చేసింది. ఇందులో భారత పాస్పోర్టు స్థానం గత ఏడాదితో పోలిస్తే కొంత మెరుగైంది. గత ఏడాది 80వ స్థానంలో ఉన్న భారత్ ఈసారి 77వ స్థానానికి చేరుకుంది. అయితే visa రహితంగా ప్రయాణించగల దేశాల సంఖ్య మాత్రం 62 నుంచి 59కి తగ్గింది. మలేషియా, ఇండోనేషియా, maldives, థాయిలాండ్ వంటి దేశాలు visa లేకుండా ప్రవేశాన్ని అనుమతిస్తుండగా, శ్రీలంక, మకావు, మయన్మార్ వంటి కొన్ని దేశాలు visa ఆన్ అరైవల్ సౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. ఇక ఈ జాబితాలో సింగపూర్ పాస్పోర్ట్ అగ్రస్థానాన్ని దక్కించుకుంది. గత ఏడాది France, Germany, Italy, Japan, Singapore, Spain సంయుక్తంగా అగ్రస్థానంలో నిలవగా, ఈసారి సింగపూర్ మాత్రమే తొలి స్థానంలో నిలిచింది. సింగపూర్ పాస్పోర్ట్తో ఏకంగా 193 దేశాలకు visa అవసరం లేకుండా ప్రయాణించవచ్చు. రెండో స్థానంలో ఉన్న జపాన్, దక్షిణ కొరియాల పాస్పోర్ట్లు ఉండగా, వాటి పాస్పోర్ట్లతో 190 దేశాలు చుట్టి రావచ్చు. Denmark, Finland, France, Germany, Ireland, Italy, స్పెయిన్లు మూడో స్థానంలో ఉన్నాయి. అలాగే ఈ జాబితాలో ఆఫ్ఘనిస్తాన్ చివరి స్థానంలో ఉంది. ఇక్కడ పాస్పోర్ట్తో కేవలం 25 దేశాలకు మాత్రమే visa ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. అయితే visa రహిత ప్రయాణాలను అనుమతించేలా దేశాల సంఖ్య ఆధారంగా పాస్పోర్టు శక్తిని లెక్కిస్తారు.